ఇప్పుడు మనం నారాయణ స్వామి మఠం, అదే అవధూత యోగి నారాయణ రెడ్డి స్వామి వారి యొక్క మఠం సందర్శనానికి వెళ్తున్నాము. ఇది తెలుగు గంగ కట్ట ప్రాంతంలో ఉంది. అదే ఎదురుగా కనిపించేది ఆ తెలుగు గంగ కట్ట. ఇదే దారిలో మనం వెళ్తే నారాయణ స్వామి వారి యొక్క మఠం కనిపిస్తుంది. చాలా సమీపంలోకి వచ్చాం. ఈ కనిపించేదే తెలుగు గంగా ప్రాజెక్టు కట్ట. దగ్గరికి వచ్చేసాము. ఈ తెలుగు గంగ ప్రాంతంలోనే ఓబులరాజుపల్లి అనే గ్రామంలో సజీవ సమాధి చెందినటువంటి స్వామివారు మునక ప్రాంతం అయిన తర్వాత ఆ దేవాలయాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ కట్టారు. నారాయణ రెడ్డి స్వాముల వారి మఠానికి వచ్చేసాం. లోపలికి వెళ్తే మనం అక్కడ అన్నీ చూడవచ్చు. వెళ్దాం. మఠానికి ప్రవేశించాం. బొమ్మవారి సంస్థానానికి సంబంధించిన ఆడబిడ్డ ఈమె.
ఎవరు ఫోటో
మేమేదో చేసుకుంటున్నాం.
వీడియో
ఆయన మా అల్లుడు గారు. ఇదే ఆశ్రమం.
ఏమొదినా బాగున్నారా?
పెళ్లి పిలుపులకు వస్తా ఉందమ్మా ఆమె. పెళ్లి పిలుపులు, పెళ్లి పిలుపులు.
స్వామి దగ్గర ఏమండి స్వామి దగ్గర.
ప్రస్తుతం ఇది అవధూత నారాయణ రెడ్డి యోగీంద్ర స్వాముల వారి యొక్క దేవాలయ ప్రాంగణం వచ్చేసాము. ఇదంతా కూడా పచ్చని చెట్లతో అలరారుతూ ఉంటుంది. ఇది తూర్పు వైపు. ఇప్పుడు ఇది గుడి. మనం లోపలికి వెళితే ఇది ఆలయ ప్రాంగణం. చుట్టూ చక్కని కటాంజనం.
అది అవధూత నారాయణ స్వాముల వారి చిత్రపటం. గుడి తలుపులు తీస్తారు. ఆలోగా మనం ఒక గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వద్దాం. ఇక్కడ ఈ పేర్లన్నీ కూడా ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించినటువంటి దాతల పేర్లు.
అయ్యా ఇది అక్కడ పెట్టు.
ఓం హర శంకర. లోపల లైట్ లేదు స్వామి,
ఉంది లైట్. హారతి ఇచ్చేటప్పుడు లైట్ వేయదు. హారతి ఇచ్చేటప్పుడు లైట్ వేయదు, అందుకోసం ఆపారు.
కొంచెం లైట్ ఏ స్వామి.
వేస్తాను. రండి, లోపలికి రండి, ఏముంది.
వస్తా. అది నారాయణ రెడ్డి స్వాముల వారి విగ్రహము, పాలరాతి విగ్రహంతో చేసి దానికి స్పష్టమైన రంగులు వేశారు. అలాగే స్వామివారు కూర్చున్నట్లుగానే ఆ కళ్ళల్లో కాంతి మనకు కనిపిస్తుంది స్వచ్ఛందంగా. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాం. ఎంత స్పష్టంగా అంత అద్భుతంగా విగ్రహం మలిచారో. ఆనందదాయకమైనటువంటి మంగళమూర్తి యోగి నారాయణ రెడ్డి స్వాముల వారు సజీవంగా కనిపిస్తున్నారు ఇక్కడ. స్వామివారికి కిరీటం ధరింపజేస్తే ఇంకా శోభాయమానంగా కనిపిస్తున్నాడు. మెడలో రుద్రాక్షమాల, ఇవి స్వామివారి పాదుకలు, ముఖ విలాసాలు. అద్భుతంగా ఉంది కదూ స్వామివారి విగ్రహం. లోపలికి వెళ్ళండి. ఆమెది ఓం హర శంకర.
లోపలికి వెళ్ళారు. ఇక్కడ నిరంతరం భాగవత సప్తాహం కూడా జరుగుతుంటుంది చాలాసార్లు. ఇదంతా గుడి ప్రాంగణం. స్వామికి హారతి సమర్పించారు.